సేవాభావాన్ని గుర్తించి అందుకు తగ్గ అవార్డులను అందజేయడం హర్షించదగ్గ విషయమని కమాన్పూర్ సీనియర్ రిపోర్టర్ జబ్బర్ ఖాన్, కొండగట్టు మాజీ డైరెక్టర్ జక్కుల దామోదర్రావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వసుంధర విజ్ఞాన వికాస మండలి 31వ వార్షికోత్సవం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కవితల పోటీలో గెలుపొందిన విజేతలకు, సామాజిక రంగాలలో రాణించిన వారితో పాటు రైతులకు స్ఫూర్తి పురస్కారాలను అందజేయడం జరిగింది అని తెలిపారు. అలాగే అవార్డులు అందజేసిన వసుంధర విజ్ఞాన వికాస మండలి వ్యవస్థాపకులు మధు ధర్మారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ పురస్కారాలు అనేటివి చేసే పనితో పాటు సామాజిక రంగాలలో రాణించిన వారికి అందుకు తగ్గ అవార్డులు ఇవ్వడం అభినందనీయమని పేర్కొన్నారు. అవార్డులు అందుకున్న ప్రతి ఒక్కరూ వాటి విలువ మరింత పెరిగేలా మరెన్నో మంచి కార్యక్రమాలలో రాణించాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
మండలి 31వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు రవీంద్ర భారతి లోపల మరి మా దేవరపల్లి చక్రపాణి గారు కానీ, జబ్బర్ ఖాన్ కానీ, లాలు గారు కానీ మరి అవార్డు ఇవ్వడం మా కాలనీ వాసులంతా చాలా సంతోషంగా ఉన్నారు. మరి అదేవిధంగా ఇంకా ముందు కూడా ఇటువంటి అవార్డులు ఇస్తూ ప్రోత్సహిస్తూ మరి వాళ్ళ సంస్థ ముందుకు వెళ్ళాలని, ఇంకో ఎంతోమంది ఏదైతే స్ఫూర్తిదాయకమైన స్వచ్ఛంద సేవ వాళ్ళందరినీ ప్రోత్సహించినప్పుడు మరి సమాజం బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి వారికి ఈ కార్యక్రమం నిర్వహించేందుకు వారి సంస్థ మరి డైరెక్టర్లందరినీ కూడా అభినందిస్తూ మరి రాబోయే కాలంలో కూడా చక్రపాణి గారు ఇంకింత ఈ A1 decoration కాకుండా మరి రేపు కార్పొరేటర్ అయి సమాజానికి సేవ చేస్తారని ఆశిస్తూ.
ఈరోజు 18 లైన్ కాలనీకి చెందిన మా ప్రియ మిత్రుడు మధు ధర్మారెడ్డి వైద్యుల తన 31వ వసుంధర విజ్ఞాన మండలి వార్షికోత్సవం సందర్భంగా కోల్బెల్ట్ ప్రాంతంలోని పలువురికి అవార్డులు ఇవ్వడం జరిగింది. నాతోటి నేను ఆంధ్రభూమిలో ఉన్నప్పుడు ఆయన ఆంధ్రప్రభ రిపోర్టర్గా ఉన్నాడు. ఎన్నో అంచెలంచెలుగా ఎదిగి ఇప్పటికి కూడా తాను కోల్బెల్ట్ ప్రాంతానికి చెందిన పలువురిని ఆహ్వానించి సత్కరించి వారికి అవార్డులు ఇవ్వడం ఆనందదాయకం. మరోసారి అవార్డులు ప్రదానం చేసిన మా మధు ధర్మారెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు.
అవార్డు అందుకున్న వారిలో కమాన్పూర్ సీనియర్ రిపోర్టర్ జబ్బర్ ఖాన్, 8వ కాలనీకి చెందిన చక్రపాణి లల్లులకు స్ఫూర్తి అవార్డులు అందజేయడం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు.